నమస్తే ఫ్రెండ్స్, అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. చంద్రికమ్మ చేత రాఖీ కట్టిద్దామని మా ఫ్రెండ్ ఫాతిమాకి చెప్పాం. పిల్లల్ని తీసుకొని తనే వచ్చింది. ఫాతిమా వాళ్ళు మా నైబర్సు. వాళ్ళ పెద్ద బాబు సాహిల్కి చంద్రికమ్మ రాఖీ కట్టింది. మన సాంప్రదాయాలు ఆచారాలు బాగుంటాయి. అవి మనకే కాదు వేరే రిలీజన్ వాళ్ళకు కూడా లైక్ చేస్తారు, అంత ఆకట్టుకుంటాయి. సాహిల్కి ఇదే ఫస్ట్ ఎక్స్పీరియన్సు. ఇంతకుముందు ఎప్పుడూ రాఖీ కట్టించుకోలేదంట. చాలా కొత్తగా ఉంది, భలే హ్యాపీ అనిపించింది అని చెప్పాడు. దీని అర్థం ఏంటి అని అడిగితే చంద్రికమ్మకి అండగా ఉండాలి అని అన్నా. ఇక నుంచి చంద్రికమ్మను నేను ప్రొటెక్ట్ చేస్తా అంటున్నాడు. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్తుంటే నేను వెళ్తా అంది. ఫుడ్ పెట్టి తీసుకెళ్ళాను చంద్రికమ్మను వాళ్ళ ఇంటికి. కాలింగ్ బెల్ కొట్టాను, డోర్ ఓపెన్ చేశాడు. వెరీ మచ్ welcome చంద్రికరామ మామ అన్నాడు. ఆ మాటకు నేను హ్యాపీగా ఫీల్ అయ్యి, మనల్ని ద్వేషించే మనుషుల కన్నా మన రాకను కోరుకునే పిల్లలే మేలు. అలా పెంచిన తల్లిదండ్రులకు శతకోటి వందనాలు. Bye bye.